Welcome to Crime Counter News. ఇటీవల మరణించిన సూర్యాపేట జిల్లా పాలకీడు మండల మాజీ సర్పంచ్ మీసాల కాశయ్య స్మారక స్తూపాన్ని ఆవిష్కరించిన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు జూలకంటి రంగన్న గురువారం కుటుంబ సభ్యులు, స్థానిక నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీసాల కాశయ్య ఆశయ సాధనకు కృషి, కుటుంబానికి పార్టీ అన్ని వేళలా అండగా ఉంటుందని, తాను మిర్యాలగూడ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మీసాల కాశయ్య సర్పంచ్గా పనిచేశారని తెలిపారు. సర్పంచ్గా గ్రామ అభివృద్ధికి పాటుపడుతూ తన వంతుగా పార్టీ ఎదుగుదలకు కృషి చేశారని గుర్తు చేశారు. ఆయన అనారోగ్యంతో చిన్న వయసులోనే మరణించడం తనను బాధించిందని, ఆయన లేని లోటు కుటుంబానికి, స్థానికంగా పార్టీకి పూడ్చలేనిదని వారు అన్నారు.
కామ్రేడ్ కాశయ్య గారికి సాధిస్తాం, కాశయ్య గారి ఆశయాలను సాధిస్తాం, కాశయ్య గారి ఆశయాలను.
పనిచేసిండని చెప్పేసి అన్ని వర్గాల ప్రజలు కూడా ఇవాళ ఆయన గురించి మాట్లాడుకోవటం అనేది జరుగుతూ ఉంది. చనిపోవటం అనేది ఎవరికి తప్పదు. కానీ ఏంటంటే చనిపోయే వయసు కాదు కాశయ్యది, మధ్య వయసులోనే చనిపోవటం వల్ల ఇవాళ వాళ్ళ కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయింది. ఇక్కడ సిపిఎం పార్టీ కూడా ఒక పెద్ద దిక్కుని, ఒక మంచి నాయకుడిని కోల్పోవటం అనేది జరిగింది. అందుకనే కాశయ్య గారి దగ్గర, కాశయ్య గారిలో ఉన్న గొప్ప గుణాలు రెండు. ఒకటి, నిజాయితీగా ప్రజలకు అంకిత భావంతో సేవ చేయటం, తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయటం అనేది ఒక భాగం అయితే, రెండో ప్రధానమైనటువంటిది ఏంటంటే ఆయన ఎంచుకున్నటువంటి మార్గం, ఆయన పట్టినటువంటి జెండా అది సరి అయింది. ఎందుకంటే పేదవాళ్ళ కొరకు, రైతుల కొరకు, దళితుల కొరకు పోరాడేది, వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పేసి దాని కొరకు ఉద్యమాలు నడిపిస్తున్నది ఈ ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ. అసమానత లేనటువంటి సమాజం రావాలి, దోపిడీ సమాజం పోవాలి, ప్రతి మనిషి కూడా మనిషిగా మరి బతికేటువంటి ఒక సమాజం రావాలి, సమసమాజం రావాలని చెప్పేసి దాని కొరకు జరుగుతున్నటువంటి పోరాటంలో ఎర్రజెండా భుజాన్ని వేసుకొని అందరితో పాటు తన శక్తి మేరకు ఆయన కూడా మరి ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో కాశయ్య గారు పనిచేయటం అనేది జరిగింది. ఎప్పటికైనా ఆ ఆశయం నెరవేరుతుంది. ఎందుకంటే అందరికీ న్యాయం చేసేటువంటి సిద్ధాంతం, ఆశయం ఈ ఎర్ర జెండాకే ఉంది.
కొందరికి న్యాయం జరిగితే చాలు, మెజార్టీ ప్రజలు ఏమైపోయినా పర్వాలేదని సిద్ధాంతం మిగతా పార్టీలకు ఉంటుంది. ఎంతకాలమో ప్రజలు దాన్ని భరించలేరు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగానే చూస్తున్నాం. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా వైపు అందరూ కూడా కష్టజీవులు, కార్మికులు, రైతులు, కూలీలంతా వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రోజు రోజుకు పేదరికం పెరుగుతుంది, నిరుద్యోగం పెరుగుతుంది, అధిక ధరలు పెరుగుతున్నాయి, అవినీతి అక్రమాలు పెరుగుతూ ఉన్నాయి, దౌర్జన్యాలు పెరుగుతూ ఉన్నాయి, ప్రజాస్వామ్యం కూని అవుతుంది, రాజ్యాంగాన్ని మొత్తం బలహీనపరుస్తున్నారు. ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి మరి వాటి వ్యతిరేకంగా వాళ్ళు పాలకులు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఇవాళ మరి ఎర్రజెండా పార్టీలు, వామపక్షవాదులు, ప్రజాతంత్రవాదులంతా కూడా ఇవాళ పెద్ద ఎత్తున బయటకు వచ్చి పోరాటాలు నడుస్తున్నటువంటి కాలం ఇది. కాశయ్య గారు ఇంకా మరి ఆయన వయసు రీత్యా ఒక 15-20 సంవత్సరాల పాటు బతికేటువంటి వయసు. మరి ఆయన వయసు రీత్యా అంతకాలం బతుకుంటే ఆయన అనుకునేటువంటి సమాజం అదంతా కూడా చూసేవారు. కాబట్టి దురదృష్టవశాత్తు ఆయన అనారోగ్యానికి గురై మన నుంచి ఇంత తొందరగా పోవటం అనేది బాధాకరమైనటువంటి విషయం.